నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా డైలీ రొటీన్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇందులో కుక్కర్లో గోరుచిక్కుడుకాయ కూర ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తాను, చివరి వరకు చూడండి. కాఫీ లవర్స్ ఎవరికైనా కూడా పొద్దున్నే కాఫీతో ఒక్క ఫైవ్ మినిట్స్ కనుక స్పెండ్ చేయకపోతే మనసంతా వెల్తీగా ఉంటుంది కదా. సేమ్ నాకు కూడా అంతేనండి. పొద్దున్నే నేను గ్రీన్ టీ తాగిన తర్వాత కాఫీతో నా డే స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఏంటంటే మా balcony ఇంకా సందు ఇవన్నీ నీట్గా కడుక్కొచ్చానండి. balcony కడిగినప్పుడు ఏం చేస్తానంటే ఇందులో ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా ఒకసారి చక్కగా వాటరింగ్ చేస్తాను. అలా చేస్తే వాటిపైన ఉన్న డస్ట్ అంతా పోయి చక్కగా అవి కూడా మంచి మాటలు ఏవో మనకు చెప్తున్నట్టు అనిపిస్తుందండి. మనసంతా ఎంతో హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది. నిజంగా ఇల్లు ఎప్పుడైనా మనం మంచిగా డీప్ క్లీన్ చేసినా లేదంటే బయట ఉన్న వాకిలి ఇవన్నీ కడిగినా కూడా అవన్నీ ఎంత ఫ్రెష్గా ఉంటాయో మన మనసు కూడా అంత ఫ్రెష్గా ఉన్న ఫీల్ కలుగుతుంది. నిజమేనా కాదా నేను చెప్పిన మాట కదండి? ఇంకా ఇక్కడ గానుగ నుంచి నువ్వుల నూనె ఇంకా ఆముదం తీసుకొచ్చారండి మా హస్బెండ్. చాలా కాలం నుంచి కూడా బయట ప్యాకింగ్లో వచ్చే నువ్వుల నూనె అవన్నీ మంచిది కాదని మనకు బాగా చెప్తున్నారు కదా. ఒకళ్ళు చెప్పటం కూడా కాదండి, మేము వాడుతుంటేనే మాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది. అందుకే గానుగ నుంచి చక్కగా ఫ్రెష్గా ఇలా నువ్వుల నూనె తీసుకొస్తున్నారు. దీంతోనే ఇంట్లో దీపారాధన చేస్తున్నారు. ఇంకా ఆముదం కూడా తెచ్చి నేను చక్కగా ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటాను తలకు రాసుకోవడానికి. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, మా ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసి మా హస్బెండ్ పూజ చేస్తారండి. ఇంకా నేను శుక్రవారాలు మంగళవారాలు ఇలా వచ్చినప్పుడు నేను తులసమ్మ దగ్గర అక్కడ పూజ చేసుకుంటాను. చక్కగా ముగ్గులు పెట్టి తులసమ్మను చక్కగా అలంకరించుకుని ఆవిడ దగ్గర కూడా పూజ చేసుకుంటే మనసుకి ఎంతో తృప్తిగా ఉన్నట్టు అనిపిస్తుందండి. అవునా కాదా? ఇంకా వీటితో పాటు ఏంటంటే పూజకు ముందు ఎప్పుడైనా సరే, అంటే అది మంగళవారం శుక్రవారం అనే కాకుండా వీలున్నప్పుడల్లా కూడా ఇంట్లో ఇలా ధూపం వేసుకుంటామండి మేము. అది కూడా మీకు చాలాసార్లు చెప్పాను నేను, మంచి సాంబ్రాణితో పాటు దశాంగం, గుగ్గిలం ఇలాంటివి కూడా మంచి క్వాలిటీవి ఇక్కడ మాకు విజయవాడలో అమ్ముతారు. అక్కడ దశాంగం అని తీసుకొస్తారండి. అది నార్మల్ సాంబ్రాణి కన్నా కూడా దాంతో ధూపం వేస్తే ఇల్లంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఒక మంచి రూమ్ స్ప్రే చేసిన ఫీల్ కలుగుతుందండి. పైగా లాంగ్ లాస్టింగ్ అంటారే, అలా పొద్దున కనుక మనం ఈ దశాంగాన్ని ఇంట్లో చక్కగా ఫ్రెష్గా క్లీన్ చేసిన ఇంట్లో ధూపం వేస్తే ఇల్లంతా కూడా ఆ రోజంతా కూడా చాలా మంచి సువాసన వచ్చేటట్టు ఉంటుంది. పైగా మనకి ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి ఒక మంచి పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తుందండి.
ఈరోజు ఒక మంచి రుచికరము ఇంకా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. మసాలా పూరి అనమాట. దీనికోసం ముందుగా కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకుని దానిలోకి వేడివేడి మరిగే నీళ్లు పోసేసి అలా ఒక పావు గంట పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టేస్తే ఏమవుతుందంటే బొంబాయి రవ్వ చక్కగా నానినట్టుగా అవుతుంది. ఇప్పుడు మసాలా పూరి అని చెప్పాను కదా, దానికోసం మసాలా తయారు చేస్తున్నాను. దీనిలోకి కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్. మనకి ఈ మసాలా పూరి చేసుకుంటే ఏంటంటే కూర చేయాల్సిన అవసరం కూడా రాదండి, పైగా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చక్కగా ఒక పావు గంట అయిపోయిన తర్వాత ఈ బొంబాయి రవ్వ నానిపోతుంది కదా, ఇందులోకి ఇప్పుడు నేను తీసుకున్న మసాలా కోసం తీసుకున్నవన్నీ చక్కగా ఇలా పొడి చేసేసుకుని మిక్సీలో ఆ పొడి మొత్తం దీనిలో వేసేసుకోవాలి. నిజంగా పిల్లలకి ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే భలే ఇష్టంగా తింటారండి. దీనిలోకి ఉడకబెట్టిన బంగాళదుంపలు మెయిన్ టేస్ట్ దీనివల్లే వస్తుందండి. నేను చెప్పాను కదా ఈ మసాలా పూరి కూర అవసరం లేదని, కూర ఎవ్వరు అడగరండి. దీనిలోకి కొద్దిగా క్వాంటిటీతోనే మనకి గోధుమ పిండి తీసుకోవాలి. తీసుకుని ఇందులోకి మన ఇష్టం అండి, వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఏముంటే అవి కలుపుకోవచ్చు. దాంతోపాటు అల్లం కూడా చక్కగా సన్నగా తురిమేసి వేసేసుకుంటున్నాను. ఇక్కడంతా ఆప్షనల్ అండి, మన ఇష్టం. మనకి ఎక్కువ వెజిటబుల్స్ కావాలంటే ఎక్కువ వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ పాలకూర, కొంచెం తోటకూర కూడా కలిపాను నేను. నా దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటితోనే హెల్దీ రెసిపీస్ చేసేస్తానండి ఎప్పుడు. ఇంకా కొద్దిగా నూనె కూడా వేసుకుని చక్కగా మనం చపాతీ చేసుకునే పిండిలాగా లేదంటే పూరీ చేసుకునే పిండిలాగా కలిపేసి కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి, అంతే. అది ఎంత నానితే మనకి ఈ పూరీలు అంత టేస్టీగా వస్తాయి అన్నమాట. దీన్ని ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో చక్కగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చక్కటి పూరీలాగా ఒత్తుకోవడమే. నేను ఎప్పుడూ కూడా పూరీలు చాలా ఎక్కువ పెద్ద సైజుగా చేయకుండా చక్కగా చిన్న సైజులో చేస్తానండి. అప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు పిల్లలు అని చెప్తున్నాను కదా, పెద్ద బాబు ఇక్కడ లేడు కదా, మీ అందరికీ తెలుసు కదా. చిన్న బాబుకి జాబ్ వచ్చింది కానీ ప్రస్తుతానికి వర్క్ ఫ్రమ్ home అని ఇంట్లోనే ఉండి చేస్తున్నాడండి. తనకేంటంటే రోజు హెల్దీ టిఫిన్ పెట్టాలి, రొటీన్గా ఉండే టిఫిన్స్ చేస్తే తను అస్సలు ఇష్టపడ్డండి. ఈరోజు ఒక వెరైటీ చేసామనుకోండి, రేపు ఇంకొక వెరైటీ చేయాలన్నమాట. పైగా నాకు కూడా తనకు అలా ఇష్టమైన టిఫిన్స్, పైగా హెల్దీ టిఫిన్స్ చేసి పెట్టడం చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు నేను చేసుకున్న ఈ కలిపిన పిండితో చక్కగా చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకుని నూనెలో చక్కగా పూరీలాగా కాల్చేసుకోవడమే. చక్కగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చెప్పాను కదా, దీనికి కూరతో పని లేదండి, వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయి. ఇంకా బాగుంటాం కదా, అసలు వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయండి. నిజంగా మీరు ఎవరైనా సరే కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉన్నా మీ ఇంట్లో, లేదంటే చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇంకా ఇష్టంగా తింటారండి. పైగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ టిఫిన్. ఇంకా అందరం టిఫిన్ చేసేసిన తర్వాత నేను వంట చేయటం చాలా లీజర్గా చేస్తానండి. పైగా వంట చేసేటప్పుడు ఇలా మా balcony లో అలా వాతావరణాన్ని ఆస్వాదిస్తా కూరగాయలు కట్ చేసుకోవడం అంటే ఎంతో ఇష్టం అనమాట నాకు. నిజంగా బయట వచ్చే న్యాచురల్ గాలి, వెలుతురు వాటిని ఆస్వాదిస్తుంటే మనసుకి ఎంతో రిలీఫ్గా ఉంటుందండి. పైగా ఈరోజు ఏంటంటే కొంచెం టైం టేకింగ్ కూర తీసుకుంటున్నాను నేను, అది గోరుచిక్కుడుకాయ కూర అండి. జనరల్గా ఏంటంటే బాబుకి క్యారేజ్ కట్టాలి అలాంటి టైంలో ఏం చేసేదాన్ని అంటే ఇలా గోరుచిక్కుడుకాయ కూర లాంటివి ముందు రోజు నైటే ఇలా చిక్కుడుకాయలను కట్ చేసేసుకునేదాన్ని. ఇప్పుడు అలా ఏం లేదు, లంచ్ టైంకి ఇంకా చాలా టైం ఉంది కదా, అందుకు చక్కగా ప్రశాంతంగా మా ఫ్రంట్ రూమ్లో కూర్చుని హ్యాపీగా బ్లూటూత్లో పాటలు పెట్టుకుని అవి వింటా ఈ గోరుచిక్కుడుకాయలు కట్ చేసేదాన్ని. కుక్కర్లో ఈజీగా చేసే ప్రొసీజర్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అవి చక్కగా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలను వేసేసుకుని చక్కగా కాసేపు వేయించుకోవాలి. అంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోరుచిక్కుడుకాయలు కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి. అవి మగ్గేలోపు ఇక్కడ మసాలా తయారు చేసుకోవాలి. దీనికోసం రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఇంకా వెల్లుల్లిపాయలు, అల్లము, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు ఉంటే జీడిపప్పు. నా దగ్గర అయితే ప్రస్తుతం జీడిపప్పు లేదండి, గుమ్మడి గింజలు ఉన్నాయన్నమాట. ఆ గుమ్మడి గింజలు, కొద్దిగా నువ్వులు, ముఖ్యంగా పండు టమాటా ఒకటి, ఏది అందుబాటులో ఉంటే అది అది కొంచెం అది కొంచెం వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈలోపు చక్కగా ఇలా గోరుచిక్కుడుకాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు చూశారు కదా ఎంత గ్రేవీకి సరిపడా చక్కటి పేస్ట్ రెడీ అయిందో. ఈ పేస్ట్ని మొత్తాన్ని దీనిలోకి షిఫ్ట్ చేసేసుకుని చక్కగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఏ కూరలో అయినా సరే మెయిన్ టిప్ అండి ఇది, నేను పదే పదే మన వ్లాగ్స్లో చెప్తూ ఉంటాను కదా. ఆ పచ్చి వాసన పోయిన తర్వాత చక్కగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కూడా చక్కగా సన్నగా తరిగేసేసి చల్లేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుని ఒక్కసారి చక్కగా కలయి తిప్పుకోవాలి. కలయి తిప్పుకుంటే ఏమవుతుందంటే ఈ కారము, ఈ మసాలా ఇదంతా కూడా ఈ ముక్కలకి చక్కగా పడుతుంది. పట్టిన తర్వాత అప్పుడు మనకి ఎంతైతే గ్రేవీ కావాలి, ఇంకా ఈ ముక్కలు కూడా ఉడకాలి కదా, అందుకు ఒక చక్కగా మీడియం సైజు గ్లాస్ నిండా నీళ్లు తీసుకున్నాను. ఆ నీళ్లు కూడా పోసేసుకుని చక్కగా ఇప్పుడు ఉప్పు కారం ఒక్కసారి సరిచూసుకుని ఏమన్నా తక్కువైతే ఉప్పు కారం వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి.
కానీ ఎంతో రుచిగా ఉంటుందండి. ఇంకా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ రానిస్తే చాలన్నమాట, చక్కగా ఉడికిపోతుంది. ఈలోపు ఏంటంటే ఫ్రై చేయడానికి మా ఇంట్లో ఒకే ఒక్క క్యాప్సికమ్ ఉందండి. దాంతో ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. కొత్తగా ఏ ఎక్స్పెరిమెంట్ చేసినా టేస్ట్గా మాత్రం ఉంటుందండి. ఎందుకు అంటే మీ అందరికీ ఎప్పుడూ ఒక మాట చెప్తా నేను, మనము మనసు పెట్టి మన ఇంట్లో వాళ్ళు చాలా మంచిగా తినాలి అని శ్రద్ధ పెట్టి ఇష్టంగా చేస్తే మనం ఎలా చేసినా ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వేసి చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. నిజమా కాదా? కదా, నిజమండి ఈ మాట. ఇంకా అందుకేం చేస్తున్నానంటే ఈ క్యాప్సికమ్ని చక్కగా ఇలా స్లైసెస్ లాగా ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. పొద్దున పూరీలు చేసినప్పుడు బంగాళదుంపలు ఉడకబెట్టాను కదా, ఆ బంగాళదుంపలు ఉడకబెట్టిన బంగాళదుంపలు పక్ కొన్ని పక్కన పెట్టాను అనమాట. అవి ఈ క్యాప్సికము కలిసి ఫ్రై చేస్తానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మా ఇంట్లో ఒక్క కూర చేస్తే ఎవ్వరూ ఇష్టంగా తినరండి. సైడ్ ఇంకొకటి ఏదో ఒకటి కూర ఉండాలి. ఒకటేమో గోరుచిక్కుడుకాయ గ్రేవీ curry చేశాను కదా, ఇది ఫ్రై లాగా చేద్దామని కొద్దిగా వెల్లుల్లిపాయలు ఇలా దంచుకుంటున్నాను. తర్వాత బాండీలో కొద్దిగా ఆయిల్ హీట్ చేసి దానిలోకి జీలకర్ర వేసి, జీలకర్ర వేగిన తర్వాత ఈ దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఏ ఫ్రైలో అయినా వెల్లుల్లిపాయలు జీలకర్ర ఈ కాంబినేషను మనకి కూర వండిన తర్వాత దంచి వేసుకున్నా లేదంటే స్టార్టింగ్లో తాలింపులో దంచి వేసుకున్నా కూడా మంచి రుచి వస్తుందండి. ఇప్పుడైతే ఇలా తాలింపులో వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయని చక్కగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయల్లోకి ఉప్పు పసుపు వేసేసి ఏం చేసుకుంటున్నాను. ఇలా ఫస్టే మనం పసుపు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చక్కగా ఉల్లిపాయలు వెంటనే వేగుతాయండి కదా. తర్వాత ఆ ఉల్లిపాయలు జస్ట్ కొంచెం మగ్గినట్టుగా అవ్వగానే ఈ ఉడకబెట్టిన బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వాటితో పాటు ఈ క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకున్నాను. నేను ఎక్కువగా క్యాప్సికమ్ curry చేయలేదండి, ఇదే చేయటం అనమాట. సో ఓకే బాగుంది, కానీ తిన్న తర్వాత మాత్రం అవి మగ్గుతూ ఉన్నాయి, సిమ్లో పెట్టాను. ఇక్కడ ఈ కూర ఏమైందో చూద్దాము. ఇదిగోండి చక్కగా గోరుచిక్కుడుకాయ చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. అంటే జనరల్గా గోరుచిక్కుడుకాయ కట్ చేయటము, ఈ ఉడకబెట్టడము, తీయటము ఇవన్నీ కష్టం అని అనుకుంటాం కదా, కానీ ఈ ప్రాసెస్లో బాగుంటుందండి. ఇక్కడ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్క మూత పెట్టేశాను, అవన్నీ మగ్గిపోతాయి. ఈ లోపు ఏంటంటే ఈ గ్రేవీ curry ని ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి మనము చికెను మటను ఎలా దగ్గరకు వచ్చేటట్టుగా చేసుకుంటాము, మరీ వాటరీగా లేకుండా అలా దగ్గరకు వచ్చేటట్టుగా చేసి ఫైనల్గా మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నాను. మసాలా అంతా మనం ఆల్రెడీ మిక్సీ చేసేసుకున్నాం కదా, చాలా ఈజీ ప్రాసెస్. నిజంగా ఎంత టేస్టీగా ఉందోనండి తింటే మాత్రం.
ఇక్కడ ఆల్మోస్ట్ ఈ కూర కూడా మగ్గిపోయింది. నేను ఎక్కువగా కూరలన్నీ కూడా చాలా వరకు సిమ్లో వండటానికి ప్రిఫరెన్స్ ఇస్తానండి. సిమ్లో కనుక వండితే మనకి గ్యాస్ ఆదా అవుతుంది ఒకటి, ఇంకా కూరలన్నీ కూడా ఎంతో రుచిగా ఉంటాయండి. ఏదో హడావిడిగా పిల్లలకి ఏదో క్యారేజ్ కట్టాలి అన్నప్పుడు తప్పితే నార్మల్ టైంలో మాత్రం మ్యాక్సిమం సిమ్లోనే వండటానికి మనం ట్రై చేస్తే మనకు అన్ని విధాల మేలండి. ఇంకా లంచ్ టైం అయింది. మా హస్బెండ్ వచ్చేసారు, బాబుకు కూడా వర్క్ ఫినిష్ చేసుకుని వచ్చాడు. అందరం కలిసి భోంచేసామండి. ఇక్కడ మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. వీలైనంత వరకు ఫ్యామిలీ అందరూ కలిసే భోజనం చేయడానికి ట్రై చేయండి. కుదరకపోతే ఒక్క పూటైనా కలిసి తినండి. నిజంగా అలా కలిసి భోంచేస్తే బంధాలు బలపడతాయి. ఓకేనా? ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.